Hi friends, welcome to Latha Gagan vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే ఈరోజు వచ్చి గౌరీ శంకర్ థియేటర్ మన వరదయ్యపాలెంలోని అక్కడ మన టీం వచ్చి వర్క్ చేస్తున్నారంట. సినిమా రేంజ్లో జరుగుతుంది వర్క్. సినిమా రేంజ్లో వర్క్ ఏంద్రా అని అంటారా? అయితే లోపలికి వెళ్ళి చూడాలి మరి. అయితే మన ఎంట్రన్స్ నుంచి వెళ్తాము. ఇది టికెట్ కౌంటరు ఎంట్రన్స్ అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, వరదయ్యపాలెంకి వచ్చిన వాళ్ళందరూ సినిమా హాల్కి ఎంట్రన్స్ నుంచి వెళ్తారన్నమాట. ఓహో, మన సింటి కూడా వచ్చేసాడనమాట. అయితే మన వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి అప్పుడప్పుడు వచ్చి చూసుకుని పోతూ ఉంటాను. మనోడు మనల్ని చూసి గుర్తుపట్టాడన్నమాట. కానీ ఇక్కడ వర్క్ చేసే అదృష్టమే లేదు. ఇక్కడ వర్క్ చేసే అదృష్టం ఉంటే మన సింటి కొడితే ఆడుకుంటూ ఉంటాను, వర్క్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. అయితే ఎంట్రన్స్కి ఇటు సైడ్ చూస్తున్నారంటే మొత్తం లోపల ఉన్న మొత్తం తీసి సీట్లన్నీ ఇక్కడ పెట్టేస్తున్నారు. సీట్లన్నీ మొత్తం పీకేసి కూడా ఇక్కడ పెట్టేస్తున్నారు అన్నమాట. అయితే మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళినాక ఈ సీట్లు ఉన్న ప్లేస్ ఎలా ఉంది అవన్నీ చూపిస్తాను. ఎంట్రన్స్ ఇటు సైడ్ నుంచి ఇటు వెళ్దాం మనము. ఇటు చూడండి, మొత్తం టోటల్ సీట్లన్నీ తీసేసి కొత్తగా కట్టిస్తూ ఉన్నారు. కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, బేల్దార్ వర్క్ అనేది. ఇంకా మనోళ్ళు చూస్తారా, మన వర్క్ ఏంటో తెలుసు కదా, పెయింట్ వర్క్. అది అటు సైడ్ జరుగుతూ ఉంది పెయింట్ వర్క్ అనేది. ఈలే మన టీము. అక్కడ చూడండి స్టాండ్ అవన్నీ పెట్టుకుని ఉన్నారు కదా. ఈ స్టాండ్ దేనికో తెలుసా? హైట్కి పెయింట్ వర్క్ ఏమైనా ఉంటే స్ప్రే బట్టి చేయడానికి అన్నమాట. అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, పైన బ్లాక్గా ఉంది కదా, ఎంత స్ప్రే కొట్టిందన్నమాట. ఆ స్ప్రే కొట్టే డిజైనర్ ఈయనే అన్నమాట, వెంకటేష్ అన్న. మన వెంకటేష్ అన్న ఏమంటున్నాడు అంటే, దీన్ని తోస్తూ రారా అనేసి అన్నాడు. ఇది ఏందో తెలుసు కదా మీకు. ఇది చూడడానికి మొత్తం షూటింగ్ చేస్తారు చూసినారా, ఏమన్నా హైట్ నుంచి ఏమన్నా స్పాట్ షూటింగ్ ఏమన్నా ఉంటే చేస్తారు తెలుసా. దాని మీద కూర్చొని డైరెక్టరు షార్ట్ కెమెరా యాక్షన్ అంటూ దాని మీద నుంచి తీస్తాడన్నమాట. అట్లా ఉందన్నమాట. కానీ ఎగ్జాక్ట్గా అది మాత్రం కాదన్నమాట. పైన అది నిచ్చెన తెచ్చి సెట్ చేసి ఇవన్నీ కూడా అలా సెట్ చేస్తారన్నమాట. అది హైట్ కోసమే పెట్టింది, కానీ ఇక్కడ మనం వర్క్ చేయడం కోసము సెట్ చేస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా ఒక దగ్గరికి వర్క్కి వెళ్ళాలన్నమాట. అయితే నెక్స్ట్ వీడియోలలో కలుద్దాం. అంతవరకు ఒకవేళ వీలైతే ఇవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకొక వీడియో చేస్తాను. అంతవరకు ఉంటాను. అంతవరకు మన వీడియోకి సపోర్ట్ చేస్తూ ఉండండి.